నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అంటే ఎక్కువ గుడ్ ఎట్ హార్ట్ ఉంటారు, దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు, నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఎందుకు ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే దేవుణ్ణి మంచి చేస్తే మంచి జరుగుతుంది అంటారు కదా, మాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక బ్యాడ్ అవుతుంది అని.
అంటే ఇది ప్రశ్న వాళ్ళదా లేకపోతే చూసిన వాళ్ళు అనుకుంటున్నారా?
చాలా మంది
చేసిన వాళ్ళు చెప్పిన ప్రశ్న ఇది.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు. నేను కూడా చాలా పెద్ద డివోటీ, బట్ ఏదైనా చిన్న కష్టం వస్తే మనం ఇంత పాజిటివ్గా గుడ్ ఎట్ హార్ట్ ఉన్నాం, ఎందుకు మనకే రావాలి అనే ఫీల్ ఇన్నర్గా మనకు వస్తూ ఉంటుంది కదా.
తప్పకుండా. అయితే నేను కొన్ని విషయాలు మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. మనము రోజు బయటికి వెళ్తున్నప్పుడు, ఇవాళ ఇప్పుడు మనకంతా మ్యాంగో సీజన్ కదా, మామిడి పళ్ళు చెట్లు ఫుల్గా. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాం, వాడి దగ్గర మంచిగా మామిడి పళ్ళు చెట్లు నిండా కాసాయి. అందులో ఒక 4-5 పళ్ళు మాత్రం పసుపు రంగులో స్టార్ట్ అయ్యాయి పళ్ళలాగా. మీరు దేన్ని గురి పెడతారు?
పండులా ఉన్నదానికి
ఉన్నదే కదా ఖచ్చితంగా అడుగుతాం. అంటే మరి ఆ చెట్టు ఏమనుకుంటుంది, నా బిడ్డను లాగేసుకుంటుంది అనుకుంటుందా? అనుకుంటుందా అనుకోదా?
అనుకుంటుంది.
కానీ మనం ఆలోచించాం ఆ విషయం? ఆలోచించలేదు. నేచర్ ఏంటంటే మోసే వాళ్ళకి భగవంతుడు ఇస్తాడు అండి. నేచర్ నేర్పించింది ఏంటంటే ఆ చెట్టు పని ఏంటంటే ఆ విత్తనం పండు కాయ పండు వచ్చి ఆ పండు వదిలేయాలి. అది నేచర్ చెట్టు నేర్పించింది. అందుకే మనం అన్ని పళ్ళు కోసేస్తున్నా చెట్టు మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి పళ్ళు వస్తుంది. అదే అలిగింది అనుకో చెట్టు ఒక పండు కూడా రాదుగా. సో ప్రతి సంవత్సరము పళ్ళు కాస్తుంది, ప్రతి సంవత్సరం మనం కోసేస్తున్నాం, మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తుంది. సో భగవంతుడు ఆ చెట్టుకి ఇచ్చిన పరిష్కారం ఏంటంటే నువ్వు అన్ని పళ్ళు కాయాలి, మళ్ళీ ఇచ్చేయాలి వాళ్ళకి, మళ్ళీ కాయాలి, అదే రూల్. అలాగే మానవుల్లో చాలామంది పూజలు ఎక్కువ చేస్తున్నామంటే మన ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు ఏవైతే కర్మల నుంచి బయటపడడానికి ఇవాళ మనుషులు ఎక్కువ బాధపడుతున్నారు, చేస్తున్నారు ఎక్కువ అంటే వీళ్ళకి ఇదే లాస్ట్ జన్మ అయి ఉండొచ్చు, మళ్ళీ జన్మ లేకపోవచ్చు వాళ్ళకి. అందుకే ఈ జన్మలో ఎప్పుడెప్పుడో చేసిన కర్మల్ని వదిలించుకోవడానికి పూజలు చేస్తారు. ఒక మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అంత ఈజీ కాదు నాన్న. అందరూ అనుకుంటారు ఏదో మేము ఈజీగా మేము దేవుడిని నమ్మేస్తామని, అంత ఈజీ కాదు. నేచర్ వెళ్ళలేదు దేవుడి దగ్గరికి.
అంటే జన్మలన్నీ పూర్తయితే డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్తారా?
మోక్షం.
మోక్షం, ఓకే.
సో మోక్షం కావాలి, సో మోక్షం కావాలని ప్రార్థన చేస్తాం ఎవరైనా సరే.
మళ్ళీ
ఏంటంటే మళ్ళీ ఇంకో జన్మ కావాలని పూజ చేయరు. కాస్త ఆలోచన ఉన్నవాళ్ళు ఏంటంటే కొంచెం తపస్సు సంపన్నులు ఏంటంటే ఏం చేస్తారంటే, నాకు ఏ జన్మ వద్దు స్వామి, నీ దగ్గర నీ పాదాల చెంత ఉండే జన్మ తప్ప నాకు ఏ జన్మ వద్దు అని అనుకుంటాం. అదే మోక్షం. సో మోక్షం కోసం ప్రయత్నంలో ఎన్నో జన్మలు ఎత్తుతాం మనం. సో మనం ఇవాళ బాధపడుతున్నాం అంటే అది ఈ జన్మ చేసింది కాదు, ఈ సోల్ వచ్చిన పాత జన్మలో చేసుకుంది. ఈ శరీరం తీసుకున్నామంటే ఈ ఇంట్లో వాళ్ళు కొంత బాధ్యత కర్మ ఉంది వాళ్ళకి.
ఆ కర్మకి ఈ సోల్ వాళ్ళకి ఏదో ఒక రాత రాసి ఉంది వాళ్ళకి వీళ్ళకి ఇంటర్నెట్ లింక్ అనమాట. సో ఈ శరీరంలోకి ఈ సోల్ రావాలి కారణం ఏంటంటే ఈ శరీరంతో చేయాల్సిన కొన్ని కర్మలు ఉంటాయి. అది ఇంటి బాధ్యత అనమాట, ఆ ఇంట్లో ఉండే వాళ్ళ బాధ్యత. ఇది ఈ శరీరంతో చేయాలి వీళ్ళని. ఎప్పుడైతే తీసుకుంటుందో తిని తెచ్చుకున్న కొన్ని కర్మలు, ఈ శరీరం తీసుకున్నప్పుడు ఈ శరీరం చేసిన కర్మలు, ఈ రెండు కలిపి చేస్తారు వాళ్ళు.
ఓకే.
సో ఈ కంప్లీట్గా పూజ అనుష్ఠానం జపము చేస్తూ చేస్తూ కష్టపడుతున్నారు వాళ్ళు అంటే కష్టం కాదు, మళ్ళీ కర్మ ఇంకోటికి మూట కట్టకుండా వాళ్ళు వదిలించుకోవడానికి చేస్తున్నారు. ఏదైతే గతంలో చేస్తున్న పాపాలని ఈ జన్మలో అన్ని దాన్ని నివృత్తి చేస్తున్నారు. కొంతమంది ఏ పూజ చేయకుండా ప్రశాంతంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంటారు నవ్వుతూ నవ్వుతూనే. సో మన పెద్దవాళ్ళు సామెత చెప్పారు, నవ్వుతూ చేసే పనులన్నీ ఏవైతే ఉన్నాయో ఒకరోజు ఏడుస్తావు, అందుకే ఎక్కువగా నవ్వొద్దు అంటారు. ఎక్కువ నవ్వకో, తక్కువ నవ్వండి అని చెప్తుంటారు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పే సామెతల్లో మనకు అర్థాలు ఉన్నాయి, కానీ అవి అంత తీసుకోవట్లేదు. సో అందుకే ఏంటంటే మనం అవి తెలుసుకుని ఉంటే ఇవి మనకి ఇలాంటి క్వశ్చన్స్ రావు అసలు. ఒక మనిషి పూజ చేయగలిగాడు అంటే భగవంతుడు ఒక ఆరా పనిచేస్తున్న అర్థం. సో భగవంతుడు వాళ్ళకి ఆ పూజ చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడని అర్థం. ఒక గంట సేపు కూర్చొని చేస్తాడంటే భగవంతుడు వాళ్ళకి ఆ గంట సేపు కూర్చునే అవకాశం ఇచ్చాడని అర్థం. సో అంటే భగవంతుడు ధ్యానం, మనం భగవంతుడు ఆయన కనుసైగలోనే ఉన్నాం మనం. అప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ కష్టాలు ఉన్నాయి ఎలా అనుకుంటున్నాం?
ఓకే.
కష్టాల నుంచి బయటపడుతున్నాం అర్థం. సో ఒక మనిషి ఎక్కువ బాధపడుతున్నాడు అంటే గత జన్మలో చేసుకున్న ప్రార్థన వదిలించుకుంటున్నాడు అని అర్థం. ఒక మనిషి ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నాడంటే తన బ్యాంక్ బ్యాలెన్స్ని ఖాళీ చేసుకుంటున్నాడు అర్థం.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో మనం చూస్తే అంటే చెడ్డ పనులు చేసే వాళ్ళు మాత్రం ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు ఎవర్ గ్రీన్గా బతికేస్తున్నారు అంటూ ఉంటారు. కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో కర్మ అనేది ఎవరైనా కూడా ఫేస్ చేసి తీరాలి అనేది మనం నమ్మొచ్చా?
మనం నమ్మాలి కదా నాన్న, మన పురాణాల్లో కథల్లో అదే కదా ఉంది. ఇప్పుడు రావణాసురుడికి ఉన్నంత ఆనందం సంతోషం ఎవరికైనా ఉందా? ఆయన మహా సృష్టించాడు ఏంటి, కైలాసంలోకి వెళ్ళి శివుని తీసుకొచ్చాడు ఆయన, శివుని శివలింగ ఆత్మలింగాన్ని తీసుకొచ్చాడు ఆయన భూలోకానికి. కానీ ఆయన లాస్ట్కి ఏమయ్యాడు ఆయన?
భస్మం అవ్వాల్సి వచ్చింది.
అంతే కదా. ఎందుకు చేసింది ఆయన? ఆయన మహాభక్తుడు, పూజ అన్ని చేయగలడు, కానీ చేసిన తప్పు ఒకే ఒక తప్పు, సీతమ్మవారిని తీసుకొచ్చారు. అమ్మవారిని తీసుకురాకొచ్చా? అధర్మం కదా. పరస్త్రీని చూడొచ్చా? అది చేయొచ్చా? చేయకూడదు కదా. మనకు పురాణం అదే చెప్పింది, నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని చేస్తే ఇదే శిక్షిస్తావు, ఇదే శిక్షింపబడతావు అనేసి.
సో
అందుకే మనకి రామాయణం కథగా చెప్తారు, ఇవాళకి వింటున్నాం, ఇవాళకి చేస్తున్నాం. ఎందుకు అంటే ఏదైతే శ్రీరామచంద్రుడు ఎలా ఉన్నాడో అలా బతకగలిగితే ఏ బాధ లేదు. రావణాసురులా బతికామా ఇలాంటి పరిస్థితి ఏదో రోజు వస్తుంది.
సో మనం ఏది చేసుకుంటే అది కంపల్సరీ ఫేస్ చేసి తీరాలి అనేది మనం దీని నుంచి నేర్చుకోవాలి.
100% నేర్చుకోవాల్సింది. భక్తి అంటే అసలు మనకి భక్తి కలిగించాడంటే భగవంతుడు ఆరాలో మనం ఉన్నామని అర్థం. చాలా సంతోషంగా ఫీల్ అవ్వాలి. ఒక గుడికి వెళుతున్నాం, టైంకి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తున్నాం అంటే భగవంతుడు మన మీద ఎంత కృప చూపిస్తున్నాడు, ఎంత అనుగ్రహం ఉంది మా మీద అని భావం ఉండాలి మనకి. అంతేగాని కొంతమంది ఉంటారు గుడి దాకా వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోతుంటారు చాలామంది. గుడి లోపలికి వచ్చి జస్ట్ దండం పెట్టుకు వెళ్ళాలంటే వెళ్ళరు, వాళ్ళ కర్మ లోపల రానిదు,
అవును. ఓహో! <chuckles>
అది వాళ్ళ కర్మ. అది అక్కడ దాకా వచ్చి ఏంటని చెప్పేసి కొంతమంది ఆఫీస్ నుంచి పాపం వస్తూ అక్కడ పడేసి బ్యాగులు పడేసి ఆ కాల్చిమొహం కడుక్కొని గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తుంటారు.
అవును.
అది వాళ్ళ అదృష్టం. ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటి పనులు చేస్తానన్న, ఎంతో దురదృష్టం ఉంటేనే అలా ఎవరిని ఏమి చెప్పకుండా తిరుగుతూ ఉంటారు. సో చేసే కలియుగం కనుక, కలి ఏంటంటే భగవంతుడు ఏంటంటే ఇప్పుడు సాక్షిభూతంలా చూస్తూ ఉంటాడు. నువ్వు చెడు చెడు పని చేస్తున్నావు చూస్తూ ఉంటాడు, మంచి పని చేస్తున్నావు చూస్తూ ఉంటాడు. ఆయన ఏం చెప్పడు, కానీ ప్రకృతి నేచర్కి కొన్ని పనులు చెప్పాడు. ఎప్పుడు ఏమేం చేస్తున్నామో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని చెప్పి అని చెప్తాం. సో ఇవన్నీ ఏంటంటే అవి కౌంట్ చేసి మనం అనుభవించాల్సిన కర్మలు హీనాది హీనంగా బతుకుతాం తర్వాత. అవన్నీ మన పురాణాల్లో ఉన్నాయి. అసలు జనరల్గా మనకి భాష నేర్పించే విధానం ఏంటంటే ఇంగ్లీష్ భాషలు ఇవన్నీ నేర్పిస్తున్నారు. కానీ మన పురాణాల్లో గరుడ పురాణం, శివ పురాణం ఇవి పిల్లలకి నేర్పిస్తే ఏ పిల్లవాడు తప్పు చేయడు. ఏ అమ్మాయి ఇంటికి క్షేమంగా వస్తుంది, ఏ అమ్మాయి ఇంటికి రాదు, ఇంత టైం మా అమ్మాయి రాలేదు అనుకోదు.
అవును.
ఏ క్లబ్బులు పబ్బులకు వెళ్ళరు పిల్లలు, చదివించట్లేదు, తెలియక వాళ్ళు దారులు తప్పుతున్నారు.
అవును.
అది పూజలు చేస్తే అదృష్ట యోగం నాన్న, పూజలు చేస్తే కష్టాలు రావు. వాళ్ళకి క్లారిటీ ఉంటుంది, ఏ పూజ చేసినా వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. వాక్ సంపద ఇస్తాడు మెయిన్. అంటే వాక్ సంపద అంటే వాళ్ళు ఏది మాట్లాడితే అది జరుగుతుంది పూజ చేస్తే. కానీ ఏడుస్తూ కొంతమంది చేస్తుంటారు కదా, ఏడుస్తూ ఏడుస్తూ అది వాళ్ళ కర్మ వదిలిస్తూ భారాన్ని వదులుతుంది. వాళ్ళ గత జన్మలో చేసుకున్న భారము ఏదైతే బాధ పెట్టి ఉందో ఆ బాధని ఈ రూపంలో వాళ్ళు ఏడుస్తూ చేస్తారు పూజ.
హుహుహు.
అందుకని వాళ్ళ ఆ జన్మలో చేసిన పాపం అది అటువంటిది, అది ఏడిస్తే కానీ పోదు.
హుహుహు.
అందుకే భగవంతుడి దగ్గర ఏడవద్దని చెప్తారు. దేవుడి దగ్గర ఏడవకండి, కళ్ళు తెరిచి శుభ్రంగా దేవుడిని చూడండి, దేవుడిని స్మరణించుకోండి, వెళ్ళండి బయటికి చెప్తుంటాము. ఎందుకు రీజన్ ఏంటంటే మనం చేసిన కర్మ ఏదో చేస్తాం చాలు, ఇంకా మళ్ళీ కొత్తగా ఇక్కడ మళ్ళీ ఏడు మొదలు పెట్టొద్దని చెప్పేసి. కానీ తెలియక చాలామంది భావోద్వేగం అంటే వాళ్ళ లోపల నుంచి వచ్చేస్తుంది.
అవును.
అలా వస్తేనే వాళ్ళ కర్మ నివృత్తి అవుతుంది, అందుకని వస్తుంది. అది వాళ్ళ తప్పేం లేదు.
ఓకే అమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.